అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలిసింది ఏంటంటే, కరోనా టైంలోనే చాలామంది చనిపోయారు. ఆ కరోనా వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చాయి. చాలామంది ఇంటి దిక్కును కూడా కోల్పోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయాయి. అటువంటి కరోనానే ఎప్పటికి కూడా నాకు తెలిసిన మట్టుగా ఎవరు మర్చిపోరు. ఎందుకంటే ప్రపంచాన్ని మొత్తం కూడాను తలకిందలు చేసింది. ప్రపంచంలో ఉన్నటువంటి జనా జనాభా సంఖ్యలోని కనీసం వన్ పర్సెంటేజ్ అయితే తీసుకెళ్ళిపోయింది. అటువంటి మహమ్మారి లాంటి కొత్త వైరస్ అయితే మళ్ళీ వచ్చింది. ఆ వైరస్ గురించి అయితే మళ్ళీ ప్రపంచ దేశాలన్నీ కూడా వణికిపోతున్నాయి. WHO కూడా సంచలన స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. ఆ వైరస్ పేరేంటంటే మాల్బర్గ్ మాల్బర్గ్ వైరస్ అని చెప్పేసి దాని పేరు. అది దక్షిణ ఇథియోపియాలోని ప్రస్తుతానికైతే వ్యాపించింది. అక్కడ కనీసం పదముగ్గురు మందికి వ్యాపించింది. పదముగ్గురు మందిలో కనీసం ఎనిమిది మంది చనిపోయారు. అయితే కనీసం దగ్గర దగ్గర తొంభై పర్సెంటేజ్ మరణాల సంఖ్య నమోదైందన్నమాట. ఇది కానీ ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తే మాత్రం దగ్గర దగ్గరగా కొన్ని లక్షల్లో కొన్ని కోట్లు చనిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అయితే మల్బర్గ్ అనే ఈ వైరస్ పరిసర ప్రాంతాల్లో శుభ్రత లేకపోవడం వల్ల అక్కడ ఒక క్రిమి సంహారకు సంబంధించిన బ్యాక్టీరియా ఏర్పడి అది మన లంగ్స్ లోపలికి వెళ్ళి మన లంగ్స్ను పాడు చేస్తుందంట. ఆ తర్వాత జలుబు, జ్వరం, విరోచనాలు ఇటువంటి లక్షణాలు రావడంతో జ్వ విపరీతమైన నీరసం కూడా ఉంటుందంట. దాన్ని అశ్రద్ధ చేస్తే మాత్రం కంపల్సరీ చనిపోయే అవకాశం ఉందని WHO, world health organisation అయితే సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. దయచేసి మీరు కూడా మీ ప్రాంతాల్లో పరిశుభ్ర పరిసరాల శుభ్రత అనేది కూడా చాలా శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే ఇటువంటి వైరస్ల నుంచి మీరు దూరంగా ఉండొచ్చు. Thank for watching friends.